నెల్లూరులో ఘనంగా మాజీ సర్పంచ్ సాయిబాబా ఆలయం మేనేజింగ్ ట్రస్ట్ నాగిశెట్టి బాబురావు జన్మదిన వేడుకలు. నెల్లూరు నగరంలోని నవాబ్పేట షిరిడి సాయి నగర్లోని షిరిడి సాయిబాబా ఆలయం కళ్యాణ మండపంలో గుడిపల్లిపాడు మాజీ సర్పంచ్ షిరిడి సాయిబాబా ఆలయం మేనేజింగ్ ట్రస్ట్ నాగిశెట్టి బాబురావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన సన్నిహితులు, కాలనీవాసులు, సీనియర్ సిటిజన్స్, సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు ఆయన చేత పుట్టినరోజు కేకులు కట్ చేయించి బాబురావుకు తీపి తినిపించారు. పలువురు ప్రముఖులు మాట్లాడుతూ బాబురావు ఈ ప్రాంతం అభివృద్ధి చెందేందుకు ఎంతో సహకరించారని ప్రశంసించారు. బాబురావు పుట్టినరోజు సందర్భంగా పలువురు శాలువాలు కప్పి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో సాయిబాబా ఆలయ కమిటీ సభ్యులు గిరిజాపతి మాధవరావు, సుధాకర్రావు, రిటైర్డ్ తహసీల్దార్ పుల్లయ్య, రిటైర్డ్ ఎంఈఓ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్లో ఉండండి హాయిగా.
ఆలస్యంగా ఆలస్యంగా అక్కడ పెట్టయ్యా, అక్కడ పెట్టి అందరికీ.
మాధవరావు గారు, గిరిజ.
మనం ఈరోజు సమావేశమైనటువంటి ముఖ్య కారణం సాయిబాబా మందిరం ప్రెసిడెంట్ గారైనటువంటి శ్రీ నాగిశెట్టి బాబురావు గారి జన్మదిన మహోత్సవం. వారు పుట్టి డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. కాబట్టి వారికి ఈరోజు ఇక్కడ మనం సమావేశమై చిన్న సన్మానాన్ని, మరి కేక్ కటింగు, అనంతరము చిన్న బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్ లాంటిది చేస్తున్నాము. ఇప్పుడు నాగిశెట్టి బాబురావు గారికి శాలువా మాధవరావు కప్పి సన్మానం చేస్తున్నారు. తర్వాత సుధాకర్ గారు వారికి పూలమాల చేస్తున్నారు. గుడి మరి గుమస్తా అయినటువంటి జయరామయ్య గారు పూలమాలని మరి ప్రెసిడెంట్ గారికి సమర్పిస్తున్నారు. మరి బాబురావు గారిని శాలువాతో సన్మానిస్తున్నారు.
ఓటా లేదా?
అదే గుమస్తా జయరామయ్య గారు వెంకటేశ్వర స్వామి మరి శాలువాను ఇస్తున్నారు.
జాయింట్ మన ట్రెజరర్ గారు గురిజాపతి గారు పూలమాలతో అలంకరిస్తున్నారు.
Many many happy returns of Ramayya గారు రండి, ఉంచుకోండి. కేక్ కటింగ్ ఉంటుంది. మరి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శాలువాతో సన్మానిస్తారు.
ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవము మనం అందరం జరుపుకుంటున్నాము. అంటే ఇది దీన్ని మనం ఇంత పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నాం. దీనికి అందరికీ కారణం ఎంతమందో స్వతంత్ర సమరయోధులు, నాయకులు అందరూ కూడా దీంట్లో కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం స్వతంత్రంగా ఈరోజు బతుకుతున్నాం. కాబట్టి వారందరినీ మనం స్మరించుకుంటూ ఈరోజు జెండా వందనం చేసుకున్నాం. ఈరోజు నా పుట్టినరోజుకి మీరందరూ వచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు అవకాశం ఇచ్చిన మీరందరూ కూడా రావటానికి మీరందరికీ నా హృదయ